అమృత అరుణ్ వాళ్ళైతే పూజ జరిపించడం కోసం అని చెప్పి గుడికి వెళ్తారు. ఇక అక్కడ ఉన్న పూజారి గారు, అమ్మ మీ అంజలి ఇప్పుడే కదమ్మా వచ్చి వెళ్ళింది అని చెప్పి అంటూ ఉంటారు. అది విన్న అమృత అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటండి మా అంజలి వచ్చిందా అని చెప్పి అంటారు. అవునమ్మా ఇప్పుడే వచ్చింది, వేరే అబ్బాయి ఎవరో పక్కన ఉన్నారు, ఇలా ఇప్పుడే వెళ్ళింది కదమ్మా అని చెప్పి అటువైపు దారి చూపించుతారు. అది చూసి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక బంటి వాళ్ళ నాన్న అయితే, బావా మీరు అటు వెళ్ళండి, నేను ఇటు వెళ్ళి వెతుకుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అంజలి అయితే అక్కడ ఉన్న సంజయ్తో పాటు అలా వెళ్తూ ఉంటుంది. ఇక అమృత అరుణ్ వాళ్ళు అలాగే బంటి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు అంతా కూడా అంజలి ఎక్కడ ఎక్కడ అని చెప్పి వెతుకుతూ ఉంటారు. ఇక అమృ అక్కడ ఉన్న అంజలి అయితే వాళ్ళకి కనిపించదు. ఇక అంజలి అయితే సంజయ్తో పాటు వెళ్ళిపోవడానికి అని చెప్పి కారు ఎక్కుతుంది. కారు ఎక్కి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అది అది గమనించక అక్కడ ఉన్న అమృత అరుణ్ అయితే అంజలి ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి అలా అంజలి కోసం అని చెప్పి వెతుకుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.